Machilipatnam NH 65 పక్కన కేవలం 13,000కే గజం. Sunny Sands gated villas, KBP developers.
దేశంలోనే అతిపెద్ద పైరసీ రాకెట్ను చాకచక్యంగా పట్టుకున్నారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. ఈ ముఠా గుట్టురట్టు కావటంతో విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. వీళ్ళు డిజిటల్ శాటిలైట్ను కూడా హ్యాక్ చేయగలరు. హై ఎండ్ కెమెరా ఉన్న సెల్ ఫోన్లను పాకెట్లో గాని పాప్కార్న్ డబ్బాలో కానీ పెట్టి ప్రత్యేకమైన యాప్ ద్వారా రికార్డ్ చేస్తారు. రికార్డింగ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ స్క్రీన్ లైట్ కూడా ఆఫ్లో ఉంటుంది. ఈ ముఠా వల్ల ఒక్క తెలుగు చిత్ర పరిశ్రమకే 3,700 కోట్ల నష్టం జరిగింది. ఆరుగురు నిందితులను అరెస్టు చేస్తున్న పోలీసులు వాళ్ళ దగ్గర నుంచి హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఇంటర్నెట్ కనెక్టివిటీలు స్వాధీనం చేసుకున్నారు. తెలుగు సహా పలు భాషల సినిమాలను పైరసీ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. దీని ద్వారా సినిమా ఇండస్ట్రీకి దాదాపు 3,700 కోట్ల నష్టం చేసినట్లు అంచనా వేస్తున్నారు. సినిమా రిలీజ్ కాకముందే సర్వర్లను హ్యాక్ చేసి వీడియోను గేమింగ్ సైట్లో అప్లోడ్ చేస్తుంది ఈ ముఠా. ఈ ముఠాలోని కీలక నిందితుడు ఇంటర్మీడియట్ వరకే చదివాడని తెలుస్తోంది. అలాగే నిందితుడికి ప్రాఫిట్ అంతా డాలర్లోనే ఉందని పోలీసులు తెలిపారు. సినిమా ఇండస్ట్రీకి ఇప్పటి వరకు 3,700 కోట్ల నష్టం వచ్చినట్లు గుర్తించారు పోలీసులు. తెలుగు, హిందీ, తమిళం భాష ఏదైనా సరే మొదటి రోజే పైరసీ చేసేందుకు ఒక ప్రత్యేక మెకానిజంని ఏర్పాటు చేసుకున్న పైరసీ గ్యాంగ్ పలు నగరాల్లో తమ మెంబర్స్ ని ఏర్పాటు చేసుకుంది. మల్టీప్లెక్స్లో ఎంపిక చేసిన సింగిల్ స్క్రీన్లు ఎంచుకుని రహస్యంగా కెమెరా ఫోన్లతో షూట్ చేయటం, ఏజెంట్లతో కుమ్మక్కై ప్రింట్లు బయటికి తేవటం, శాటిలైట్స్ ని సైతం డీకోడ్ చేసే స్థాయికి వెళ్లటం, ఇవన్నీ ఈ ముఠా చేసే అరాచకాలు. తాజాగా ఓజీని సైతం వీళ్లు వదలలేదు. దీన్ని బట్టే ఎంత నెట్వర్క్ సృష్టించుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ముఠా పైరసీ వల్ల తెలుగు చిత్ర పరిశ్రమకు 3,700 కోట్ల మేర నష్టం వాటిల్లిందని హైదరాబాద్ సిపి CV Anand తెలిపారు. టెలిగ్రామ్ ఛానల్స్, టోరెంట్స్ ద్వారా సినిమాల పైరసీ జరుగుతోందని, కొత్తగా ఎంఓ విధానంలోనూ జరుగుతోందని, థియేటర్కు వెళ్లి కెమెరా ద్వారా రికార్డింగ్ చేసి పైరసీకి పాల్పడుతున్నారన్నారు.
ఇందులో విస్తుపోయే విషయాలేంటంటే వీళ్ళు డిజిటల్ శాటిలైట్ను కూడా హ్యాక్ చేసి పైరసీ చేస్తున్నారు. పైరసీ సినిమాలు అప్లోడ్ చేసి బెట్టింగ్, గేమింగ్ యాప్ ప్రకటనల ద్వారా ఆదాయం పొందుతున్నారు. హై ఎండ్ కెమెరా ఉన్న సెల్ ఫోన్తో నిందితులు మూవీ రికార్డ్ చేస్తున్నారు. సెల్ ఫోన్లను జేబులో గానీ పాప్కార్న్ డబ్బాలో గానీ పెడతారు. కిరణ్ ముఠా ఇప్పటి వరకు ప్రత్యేకమైన యాప్ ద్వారా 40 సినిమాలను పైరసీ చేస్తుంది. రికార్డింగ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ స్క్రీన్ లైట్ కూడా ఆఫ్లో ఉంటుంది. దీంతో ఎవరికీ అనుమానం రాదు. ఇతర భాషల చిత్రాలను రికార్డింగ్ చేసేందుకు ఏజెంట్లు కూడా ఉన్నారు. సినిమా పైరసీలకు నెదర్లాండ్కు చెందిన ఐపీ అడ్రస్ వాడుతున్నారు. ఈ ముఠాను పట్టుకునేందుకు లేటెస్ట్ టెక్నాలజీని వినియోగించామని సిపి అన్నారు. పోలీసులు ఎప్పటికీ పట్టుకోలేని టెక్నాలజీ వాడుతున్నామని నిందితులు ఒప్పుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.